మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Young rebel star Prabhas movie Radheshyam world wide గా సందడి షురూ చేసింది. ఓవర్సీస్, నార్త్, సౌత్ అంతటా రాధేశ్యామ్ హల్చల్ మొదలైంది. రొమాంటిక్ థ్రిల్లర్ జానర్ లో prabhas దూకుడు షురూ అయింది. Radhe Shyam movie preview advance bookings తో ఆరు లక్షల డాలర్లు రాబట్టింది. అలాగే రెగ్యులర్ షో బుకింగ్స్ తో మిలియన్ డాలర్ల వసూళ్లు సొంతమయ్యాయట. ట్రిపుల్ ఆర్ మూవీ ప్రివ్యూకి కూడా అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఎనిమిది లక్షల డాలర్లు వచ్చాయట. అలాగే రెగ్యులర్ షోలకు అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఓవర్సీస్ లో వన్ మిలియన్ వసూలైనట్టంటున్నారు. కింగ్ నాగార్జున దుబాయ్లో బిజీ అయ్యాడు. ప్రవీణ్ సత్తారు మేకింగ్ లో ఘోస్ట్ అంటూ ప్రయోగం చేస్తున్నాడు. ప్రెసెంట్ దుబాయ్ స్కెడ్యూల్ నడుస్తోంది. నాగచైతన్య హీరోగా వెబ్ సిరీస్ తెరకెక్కుతోంది. దూత అనే టైటిల్ తో ఈ వెబ్ సిరీస్ తెరకెక్కబోతుందట. ప్రతి సీజన్లో తొమ్మిది ఎపిసోడ్లు ఉండేలా మూడు సీజన్లు ప్లాన్ చేశారట. Kollywood star Suriya movie E T release అయింది. వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. ఇక థియేటర్స్ లో ఈ మూవీకి పాజిటివ్ టాక్ వస్తోంది. మెగాస్టార్ మూవీలో మెరవనున్న శృతి హాసన్ ఆ సినిమా కోసం భారీగా రెమ్యునరేషన్ పెంచిందట. ఏకంగా రెండు కోట్లు తీసుకుంటుందట. బాలయ్య మూవీకి కోటిన్నర తీసుకుంటున్న తను చిరు ప్రాజెక్టుకి మాత్రం మరో యాభై లక్షలు అదనంగా అందుకోనుందట. ట్రిపుల్ ఆర్ మూవీలో నటించినందుకు ఎన్టీఆర్ చరణ్ తీసుకున్న రెమ్యునరేషన్ అంటూ ఓ వార్త నెట్లో హల్చల్ చేస్తోంది. ఇద్దరు ఈ మూవీ కోసం నలభై ఐదు కోట్లు తీసుకున్నారట. ప్రాఫిట్లో ఫైవ్ పర్సెంట్ కూడా పొందబోతున్నారట.